Krishna గారు బతికి ఉన్న రోజుల్లో కొడుకు Mahesh Babu గారి భార్య తన కోడలు namratha గారి గురించి ఓ మాటను అన్నారు. namratha గారి గురించి మీ అభిప్రాయం ఏమిటి? సినిమాల్లో ఇప్పుడు నటించడం లేదు కదా అని krishna గారిని అడిగితే, అబ్బో మా కోడలు చాలా వండర్ఫుల్, చాలా చాలా తెలివైన అమ్మాయి. అసలు ఆ అమ్మాయి చేసే పనులను ఇంకెవరూ కూడా చేయలేరు. ఒంటి చేత్తో అన్ని పనులను చక్కబెడుతుంది. Mahesh Babu ఇంత కూల్గా సినిమాలు చేసుకుంటూ వరుస హిట్లు కొడుతున్నాడంటే అందుకు ప్రధాన కారణం నా కోడలే. ఏ నటుడికైనా పని మీద శ్రద్ధ ఉండాలంటే అసలు టెన్షన్ ఉండకూడదు. ప్రతి హీరోకు ఇళ్లల్లో సవాలక్ష టెన్షన్లు ఉంటుంటాయి. పిల్లలు, వాళ్ళ చదువులు, బంధువులు, స్నేహితులు, చేసే సినిమాలు, వాటి డేట్సు, ప్రీ రిలీజ్ ఫంక్షన్లు, సినిమా ప్రమోషన్లు, కథలను వినడాలు, వాటిని ఓకే చేయడాలు, యాడ్స్ చేయడాలు, ఏదైనా చట్టపరమైన విషయాలు వస్తే వాటిని చక్కదిద్దటాలు, అభిమాన సంఘాలతో వాళ్ళతో టచ్లో ఉండటాలు, ఇలా చాలా చాలా పనులు ఉంటుంటాయి. వీటన్నిటిని చక్కదిద్దుకుంటూ సినిమాల్లో ప్రశాంతంగా నటించడం మామూలు విషయం కాదు. అయితే Mahesh Babuకు ఈ టెన్షన్లు ఏవీ లేవు. అన్నిటినీ నమ్రతే చూసుకుంటుంది. మావాడు ఈ విషయంలో చాలా అదృష్టవంతుడు. ఏ సమస్య అయినా సరే, ఏ ప్రాబ్లం అయినా సరే నమ్రతను దాటుకునే వాడి దాకా వెళ్ళాలి. namratha చాలా తెలివైన పిల్ల. ఇది krishna గారు బతికి ఉన్న రోజుల్లో ఓ ఇంటర్వ్యూలో namratha గారి గురించి అన్న మాటలు. ఈ మాటను ఇప్పుడు గుర్తు చేయడానికి ఓ కారణం ఉంది. ప్రస్తుతం srimanthudu సినిమా వివాదం నడుస్తుంది కదా. వాస్తవానికి ఈ కేసులో Mahesh Babu గారు కూడా ఓ దోషిగా బోనులో నిలబడాల్సిన వ్యక్తి. koratala siva గారు మాత్రమే ప్రస్తుతం ఇరుక్కుపోయారు. కానీ ఈ వివాదంలో వాస్తవానికి Mahesh Babu గారు కూడా ఇరుక్కోవాల్సిన వ్యక్తి. కానీ సమస్య ఏదైనా సరే ముందు namratha గారిని దాటుకుని ఆ తర్వాత Mahesh Babu గారి దాకా చేరాలి కదా. అందుకే ఆ సమస్య Mahesh Babu గారి దాకా చేరకుండానే namratha గారు ఆ సమస్యకు విరుగుడు పరిష్కారాన్ని క్రియేట్ చేశారు. ఏ సమస్య అయితే మహేష్ను వెంటాడటానికి వెతుక్కుంటూ వస్తుందో ఆ సమస్యకు Mahesh Babuకు సంబంధమే లేదంటూ మధ్యలో ఓ అడ్డుగోడను కట్టేసి ఆ సమస్యను namratha గారు దారి మళ్లించారు. ఏంటి అర్థం కావటం లేదు కదా? అసలు ఏం జరిగింది అన్నది చచ్చేంత ప్రేమ నవలను రాసిన sarath chandra గారి మాటలోనే చెప్పుకుందాం. srimanthudu సినిమాకు Mahesh Babu గారు కూడా ఓ నిర్మాత. వాస్తవానికి koratala siva గారితో పాటుగా Mahesh Babu గారు కూడా ఈ కేసును ఎదుర్కోవాల్సి ఉంది. కాపీరైట్ చట్టం కింద Mahesh Babu గారు కూడా శిక్షకు అర్హులు. కానీ ఆయన భార్య namratha గారు తెలివిగా ఓ పనిని చేశారు. srimanthudu సినిమా నిర్మాణ సంస్థల్లో ఒకటైన Mahesh Babu జీఎంజీ ఎంటర్టైన్మెంట్ అనే సంస్థను Mahesh Babu పేరుపై నుంచి ఎవరో గంగాధర్ అనే వ్యక్తి పేరు మీదకు మార్పించారు. మా పేరును వాడుకున్నారు కానీ అది మా నిర్మాణ సంస్థ కాదు, ఆ సంస్థకు Mahesh Babuకు ఎలాంటి సంబంధము లేదు అని కోర్టులో వాదించారు. డాక్యుమెంటెడ్ ప్రూఫ్స్ను సబ్మిట్ చేశారు. కోర్టుకు కావాల్సింది ఆధారాలు. ఆ కంపెనీ యజమాని పేరు గంగాధర్ అని ఉంది కాబట్టి కోర్టు కూడా Mahesh Babuను ఈ కేసు నుంచి తప్పించాల్సి వచ్చింది. అలా Mahesh Babu గారిని namratha గారు ఈ కేసు నుంచి తెలివిగా తప్పించారు. అయితే ఈ విషయంపై కూడా మళ్ళీ న్యాయ పోరాటం చేస్తాను, ఇది చచ్చేంత ప్రేమ అనే నవలను రాసిన శరత్చంద్ర గారి తాజా స్టేట్మెంట్. సో ఇప్పుడు అర్థమైంది కదా namratha గారిని తెలివైన అమ్మాయి అని krishna గారు ఎందుకు పదే పదే పొగిడేవారు అనేది. ఇక ఈ విషయాన్ని వదిలేస్తే Mahesh Babu గారు ఈ కేసు నుంచి తప్పించుకున్నారు. కానీ దర్శకుడు koratala siva గారు మాత్రం ఈ కేసు నుంచి బయటపడేటట్టు లేరు. ఈ కేసులో ఆధారాలు చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. శరత్చంద్ర గారు రెండు వేల పన్నెండు సమయంలోనే చచ్చేంత ప్రేమ అనే నవలను స్వాతి బుక్లెట్లో రాశారు. ఆ తర్వాత దాన్ని సినిమాగా తీయాలని ఓ దర్శకుడితో కలిసి కథా చర్చలు కూడా జరిపారు. ప్రాసెస్ జరుగుతూ ఉండగానే srimanthudu సినిమా రిలీజ్ అయింది. చూస్తే అచ్చం తన కథే. ఇదేంటి సార్ ఇది నా కథే అని koratala siva గారికి ఫోన్ చేస్తే లేదు లేదు ఇది పూర్తిగా నా కథ అంటూ koratala siva గారు అడ్డం తిరిగారు. మధ్యలో పరుచూరి గోపాలకృష్ణ గారు కల్పించుకున్నారు. అయినా కూడా koratala siva గారు వినలేదు. ఇది నా కథే అని వాదించడం మొదలుపెట్టారు. దీంతో పరుచూరి గోపాలకృష్ణ గారు ఓ పంచాయతీని రైటర్స్ అసోసియేషన్స్లో పెట్టారు. వాళ్ళంతా శరత్చంద్ర గారు రాసిన చచ్చేంత ప్రేమ నవలను చదివారు. అలాగే srimanthudu సినిమాను కూడా చూశారు. చచ్చేంత ప్రేమ అనే నవలలో దేవరకొండ అనే ప్రాంతం పేరును వాడితే srimanthudu సినిమాలో దేవరకోట అనే పేరును వాడారు. చచ్చేంత ప్రేమ నవలలో హీరోయిన్ తండ్రికి హీరో తండ్రికి మధ్య స్నేహం ఉంటుంది. వాళ్ళిద్దరూ ప్రాణ స్నేహితులు. srimanthudu సినిమాలో కూడా సేమ్ టు సేమ్ అదే సీన్. చచ్చేంత ప్రేమ నవలలో హీరో తండ్రికి ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. ఆ ఊరు నుంచి బయటకు వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఆ తర్వాత పెద్ద వ్యాపారవేత్తగా మారి కోట్లకు కోట్లు సంపాదిస్తారు. srimanthudu సినిమాలో కూడా ఊరు నుంచి బయటకు వెళ్ళిపోవాల్సి రావటాలు వంటివి ఉంటాయి. కానీ హీరో తండ్రి వ్యాపారవేత్త కాదు, రాజకీయ నాయకుడు అవుతాడు, మంత్రి అవుతాడు. ఇక్కడ స్వల్ప మార్పు ఉంది. ఇక చచ్చేంత ప్రేమ నవలలో హీరో హీరోయిన్ ఇద్దరు కూడా ఒకే కాలేజీలో చదువుకుంటారు. ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకుంటారు. Same to same. Chachchenta Prema నవలలో హీరో తండ్రి గురించి హీరోయిన్కు తెలుస్తుంది. అసలు మీ నాన్న ఓ పచ్చి మోసగాడు, మీ నాన్న కనిపిస్తే చాలు చంపేయాలన్నంత కోపం మా గ్రామంలో ఉంటుంది, మీ నాన్న వల్లే మీ ప్రేమను రిజెక్ట్ చేస్తున్నా నువ్వు నాకు మళ్ళీ కనిపించొద్దు అని హీరోకు హీరోయిన్ తేల్చి చెప్తుంది. srimanthudu సినిమాలోనూ అదే సీన్ రిపీట్ అయింది. అసలు మా నాన్నకు ఆ గ్రామానికి సంబంధం ఏమిటి, అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి హీరోయిన్కు చెప్పా పెట్టకుండానే హీరో ఆ గ్రామానికి వెళ్తాడు. ఇది నవలలోనూ srimanthudu సినిమాలోనూ మక్కీకి మక్కి. ఇక హీరో ఆ ఊరికి వెళ్ళి హీరోయిన్ ఇంట్లోనే గెస్ట్గా చేరతాడు. ఊరి సమస్యలను పరిష్కరిస్తూ ఒక్కొక్కటిగా వెళ్తుంటాడు. ఈ సీన్లో కూడా నవలలోనూ సినిమాలోనూ మక్కీకి మక్కి. హీరో తండ్రి తప్పు చేయలేదని గ్రామస్తులకు తెలుస్తుంది. అతడు మంచోడు అని అందరికీ అర్థమైపోతుంది. ఈ సీన్ కూడా సేమ్ టు సేమ్. ఊరికి రోడ్లు వేయించడం, తాగునీటి ఏర్పాట్లను క్రియేట్ చేయడం, బడి కట్టించడం ఇవన్నీ కూడా రెండింటిలోనూ సేమ్ టు సేమ్. ఇలా srimanthudu సినిమాకు సంబంధించిన అన్ని విషయాలు కూడా మక్కీకి మక్కీగా ఆ నవల నుంచే తీసుకున్నారని రచయితల సంఘం కూడా తేల్చి చెప్పింది. ముందుగా ఈ కేసును క్రిమినల్ కోర్టులో వాదించారు. అక్కడ రచయితకే అనుకూలంగా తీర్పు వచ్చింది. ఆ తర్వాత koratala siva హైకోర్టుకు వెళ్లారు. అక్కడ కూడా రచయితకే అనుకూలంగా తీర్పు వచ్చింది. ఆ తర్వాత సుప్రీంకోర్టుకు koratala siva వెళ్లారు. అక్కడ కూడా రచయితకే న్యాయం జరిగింది. సో ఇప్పుడు koratala siva గారు బోనులోకి రావాల్సిన పరిస్థితి. అందుకే టాలీవుడ్ జనాలంతా ఇప్పుడు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. koratala siva గారు ఇప్పుడు ఏం చేయబోతున్నారు, ఈ కేసు నుంచి ఎలా బయటపడతారు అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. koratala siva గారు తప్పు చేసినట్టు, ఆ నవలను కాపీ చేసినట్టు రుజువులు అయితే ఉన్నాయి. కానీ ఇప్పటికీ కూడా koratala siva గారు అడ్డంగానే వాదిస్తున్నారు. నిన్న srimanthudu సినిమా టీం నుంచి ఓ లెటర్ విడుదలైంది. దర్శకుడు koratala siva గారితో మాట్లాడటం జరిగింది. ఈ కేసు విషయంలో ఇంకా తుది తీర్పు రాలేదు అన్న విషయాన్ని మీడియా మిత్రులు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. srimanthudu cinema ఓ special cinema. దీని కథాకథనాల విషయంలో దర్శకుడు చాలా వర్క్ చేశారు. ఈ కేసు తుది తీర్పు విషయంలో తప్పకుండా న్యాయం జరుగుతుందన్న నమ్మకం ఉంది. అందరూ సంయమనం పాటించాలని కోరుతున్నాము అని ఆ స్టేట్మెంట్ను విడుదల చేశారు. koratala siva గారు ఓటమిని ఒప్పుకోలేదన్నమాట. చింతకాయల రవి సినిమాలో పెందుర్తి బాబు టైప్ లాగా koratala siva గారు కూడా ఆఖరి ఓటు లెక్క తేలే వరకు కూడా ఓటమిని ఒప్పుకొని క్యారెక్టర్ లాగా ఉంది. ఈ కేసులో అన్ని విషయాలు, అన్ని అంశాలు కూడా రచయిత శరత్ చంద్ర గారికి అనుకూలంగా ఉన్నాయి. శరత్ చంద్ర గారు ఒకే మాటను పదే పదే చెప్తున్నారు. ఈ కథ విషయంలో వాళ్ళు తప్పు చేసినట్టు నా సమక్షంలో ఎప్పుడో ఒప్పేసుకున్నారు. పది లేదా పదిహేను లక్షలు ఇస్తామంటూ సినీ ఇండస్ట్రీ పెద్దల నుంచి మధ్యవర్తిత్వం కూడా జరిగింది. నాకు వాళ్ళ డబ్బేమీ వద్దు, వాళ్ళ కష్టార్జితం నాకేమీ వద్దు. నేను ఈ కథ విషయంలో తప్పు చేశాను, కాపీ చేశాను. ఈ సినిమా కథకు ఒరిజినల్ writer sarath chandra గారే అన్న ఒక్క మాటను koratala siva గారు బహిరంగంగా చెప్పుకోవాలి. తప్పు చేశానని ఓ ప్రకటన చేయాలి. తెలుగులో ఎలాగో అయిపోయింది కాబట్టి హిందీలో హృతిక్ రోషన్ గారితో తీయబోయే రీమేక్ సినిమాలో కథకు సంబంధించి నా పేరును సినిమాలో వేయాలి. ఇదే నేను కోరుకునేది. ఓ రచయితగా నా కథ మీద నాకు హక్కు కావాలి, అంతే, ఇంకేమీ నాకు వద్దు. koratala siva గారు కనుక ఇలా ఒప్పుకోకపోతే నేను అస్సలు క్షమించను, వదిలిపెట్టను. ఆయన జైలుకు వెళ్ళక తప్పదు. జైలుకు వెళ్తారా, తప్పు చేసినట్టు ఒప్పుకుంటారా అన్నది koratala siva గారే నిర్ణయించుకోవాలి అంటూ శరత్ చంద్ర గారు తేల్చి చెప్తున్నారు. మరోవైపు చూస్తే koratala siva గారేమో అసలు తప్పును ఒప్పుకునే ప్రసక్తే లేదు అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు. అయితే అన్ని అంశాలు koratala siva గారికే వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి అసలు కాపీరైట్ చట్టం కింద ఎవరైనా తప్పు చేసినట్టు రుజువైతే ఎలాంటి శిక్ష పడుతుంది అన్నది చాలామంది అడుగుతున్న ప్రశ్న. అయితే భారతదేశంలో ఉన్న కాపీరైట్ చట్టం ప్రకారం ఎవరైనా తప్పు చేసినట్టు రుజువైతే కనిష్టంగా ఆరు నెలల నుంచి గరిష్టంగా మూడేళ్ల వరకు జైలు శిక్ష పడుతుంది. అదే సమయంలో యాభై వేల రూపాయల నుంచి గరిష్టంగా రెండు లక్షల రూపాయల వరకు కూడా జరిమానా విధిస్తారు. అయితే koratala siva గారి ముందు లాస్ట్ ఛాన్స్ ఒకే ఒకటి ఉంది. తప్పు చేసినట్టు ఓ ప్రెస్ మీట్ కానీ, ఓ ట్వీట్ కానీ, ఓ వీడియో బయట కానీ ఇస్తే చాలు, శరత్ చంద్ర గారు తన కేసును వాపస్ తీసుకునే ఛాన్సులు ఉన్నాయి. లేదంటే మాత్రం తీవ్ర పరిణామాలను కోర్టులో ఎదుర్కోక తప్పదన్నమాట. అయితే ఇక్కడే రచయిత శరత్ చంద్ర గారు తెలివిగా వ్యవహరిస్తున్నారు. koratala siva గారు కనుక అలా తప్పును ఒప్పుకుంటే ఆయన రచయితగా ఆ సినిమాకు తీసుకున్న పారితోషికాన్ని శరత్ చంద్ర గారికి ఇవ్వాల్సి ఉంటుంది. అది కాస్త కోట్లలో పారితోషికం ఉంటుందన్నమాట. అందుకే koratala siva గారు ముందు వెనుక ఆలోచిస్తున్నారు. అయితే koratala siva గారు ఈ కేసు నుంచి తప్పించుకోవడానికి మరో ఆప్షన్ కూడా ఉంది. కాపీరైట్ చట్టం ప్రకారం కథలు, నవలలు వంటి విషయాల్లో ఓ కండిషన్ ఉంటుంది. ఎవరైనా ఓ రచయిత ఏదైనా కంపెనీలో పనిచేస్తూ జీతం పొందుతూ కథలను, నవలను రాస్తే దానికి ప్రైమ్ ఓనర్ ఆ సంస్థ యజమాని అవుతారు. ఆయనకే అన్ని హక్కులు ఉంటాయి అన్నది ఆ కండిషన్. అంటే శరత్ చంద్ర గారు స్వాతి వారి పత్రికలో ఈ నవలను రాశారు. స్వాతి సంస్థ వాళ్ళు కనుక ఆయన రాసిన నవలకు గాను ఏదైనా పారితోషికాన్ని కనుక చెల్లించి ఉంటే దానికి శరత్ చంద్ర గారు ఓనర్ కారు. కాపీరైట్ చట్టం కింద ఆ నవలకు యజమాని ఆయన కారు. ఆ సంస్థ యాజమాన్యానికే ఆ నవలకు సంబంధించిన పూర్తి హక్కులు ఉంటాయన్నమాట. దీన్నే ప్రైమ్ ఓనర్షిప్ అంటుంటారు. సో ఆ స్వాతి సంస్థ వాళ్ళను పట్టుకుని ఈ నవల ప్రచురితం అయిన సమయంలో ఆయనకు కనుక పారితోషికానికి ఇచ్చినట్టు కనుక ఆధారాలను చూపించగలిగితే శరత్చంద్ర గారి వాదన లాజికల్గా నిలవదు. అప్పుడు బంతి అన్నది స్వాతి సంస్థ చేతుల్లోకి వెళ్తుంది. మరి ఈ విషయాన్ని koratala siva గారి లాయర్లు ఆరా తీశారో లేదో తెలియదు. చూడాలి మరి koratala siva గారు ఏం చేయబోతున్నారు, ఈ కేసు నుంచి ఎలా తప్పించుకుంటారు, తప్పు చేశానని ఒప్పుకుంటారా లేదా అన్నది చూడాలి. ఇదండి koratala siva గారి srimanthudu సినిమా వివాదం గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.